నేను చాలా పెద్ద ఫ్యాన్ అనమాట. సో 2019 December 25 ఆ టైంలో రిలీజ్ అయింది. నాకైతే నిజంగా చాలా చాలా పిచ్చి పిచ్చగా నచ్చింది మూవీ. అండ్ మత్తు వదలరా 2 ఎలా ఉంది అంటే, సో 1 ఎక్స్పెక్టేషన్స్ కి డెఫినెట్లీ రీచ్ అయింది అనమాట. నిజంగా చాలా మంచి మూవీ చూస్తాననే ఫీల్ నాకుంది. కాకపోతే 1 అంత ఉందా అంటే 1 కి వచ్చేసి మనము 10 కు 10 ఇస్తే ఈ మూవీకి 10 కు 9 ఇవ్వచ్చు అనమాట. సో ఎక్స్పెక్టేషన్స్ డెఫినెట్లీ టచ్ అయింది. అండ్ మెయిన్ గా బ్రో సీరియస్లీ చెప్తాను, సత్యాన్ని మనం undoubtedly industry number 1 comedian, current comedian మనం చెప్పొచ్చు అనమాట. ఆ లెవెల్ కామెడీ సత్య చేసింది, కామెడీ టైమింగ్ కావచ్చు, సత్య ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ కావచ్చు, ఆ డైలాగ్ డెలివరీ కావచ్చు, ఆ చిన్న చిన్న టైమింగ్ ఉంటుంది అనమాట. సో నిజంగా ఇప్పుడు పార్ట్ 1 లో మనకు వచ్చేసి ఇది దొంగలించడం కాదు తస్కరించడం అంటారు కదా. సో పార్ట్ 2 లో వచ్చేసి ఇంకా చెప్పడం వచ్చేసి ఇది భయపడడం లేదు, నేను వచ్చేసి వినమ్రత అని చెప్పి సీన్స్ కానీ, అంటే చిన్న చిన్న టైమింగ్స్ అనమాట. Don't book a judge by its cover అని మనం దాన్ని don't cover a judge by its book అంటాం కానీ, సో ఇలాంటి కామిక్ టైమింగ్స్ అంతా నిజంగా సత్యాన్ని వచ్చేసి ఇండస్ట్రీ బెస్ట్ కమెడియన్ లాగా ఈ మూవీతో ప్రూవ్ అయిపోయినాడు. అండ్ రిమైనింగ్ మూవీ ఎలా ఉంది అంటే స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు not only Satya comedy అనమాట, మనకు హీరో యాక్టింగ్ కావచ్చు, సో హీరోయిన్ కి ఉన్నంత రోల్, హీరోయిన్ అంటే ఆ అమ్మాయి మనకు ఫరియా అబ్దుల్లా, సో ఉన్నంత రోల్ ఆ అమ్మాయికి కూడా స్కోప్ బానే ఉంది. సో బానే ఉంది, డెఫినెట్లీ ఇంప్రూవ్డ్. ఇప్పుడు మత్తు వదలరాతో దాని తర్వాత movies తో కంపేర్ చేస్తే డెఫినెట్లీ ఇంప్రూవ్డ్ అనమాట. ఈ మూవీలో తన ఇంప్రూవ్డ్ యాక్టింగ్ మనం చూడొచ్చు. ఓవరాల్ గా నేను థియేటర్ కి వచ్చినందుకు ఒక 200 పెట్టినందుకు నాకు వర్త్ అనిపించింది. అండ్ ముఖ్యమైన థింగ్ ఏంటంటే మనకు పార్ట్ 1 లో మనకు వచ్చేసి కొన్ని సీన్స్ ఇక్కడ మిమిక్ అవుతా ఉంటుంది అనమాట. మనకు ఆ డేజావు లాగా ఇప్పుడు పార్ట్ 1 లో వాళ్ళ ఒక అపార్ట్మెంట్ కి వెళ్తే గుండు సుదర్శన్, దాని తర్వాత అజయ్ చూడడం కావచ్చు, తేజస్వి తోట, సేమ్ అలాంటి సీన్స్ పోతా ఉంటే మనకు నిజంగా మత్తు వదలరా పార్ట్ 1 ఇష్టపడే వాళ్ళకి ఆ వైబ్స్ వస్తుంది అనమాట, మంచి పాజిటివ్ వైబ్స్ వస్తుంది. సో ఓవరాల్ గా ఒక మంచి మూవీ చూస్తాననే ఫీల్ ఉంది. డెఫినెట్లీ సత్య కామెడీ ఈ మూవీ చెప్పాలంటే సినిమా కంటే సత్యనే హీరో అనమాట. అది ఆ సినిమాలో హైలైట్స్ అంటే సత్య కామెడీని.
సినిమాలో హైలైట్
నెంబర్ 1 ఏంటంటే సత్య కామెడీ.
అంటే రాజమౌళి పేరు నిలబెట్టాడు భయ్యా.
ఇక ఓరినా కొడక మనకు వచ్చేసి పార్ట్ 1 లో చాలా చాలా బాగుంటుంది మత్తు వదలరా పార్ట్ 1. ఈ మత్తు వదలరా పార్ట్ 2 లో కూడా బాగానే ఉంది అనమాట డెఫినెట్లీ. బట్ అయితే పార్ట్ 1 సూపర్ ఇంప్రెసివ్ గా ఉంది ఓరినా కొడక. అండ్ ఓవరాల్ గా అదే బ్రో, మత్తు వదలరా 1 చూసి ఎవరైతే 2 ఇలా ఉండాలని ఎక్స్పెక్టేషన్స్ తో వస్తారో, నేనైతే మంచి హై లెవెల్ ఎక్స్పెక్టేషన్స్ వచ్చిన నా ఎక్స్పెక్టేషన్ టచ్ అయింది.
రేటింగ్ ఎంత?
సో ఓవరాల్ నేను రేటింగ్ ఇవ్వలేను కానీ నా 200 పెట్టినందుకు వర్త్ అనిపించింది. అండ్ చాలా రోజుల తర్వాత ఒక సినిమాని ఇంకోసారి కూడా థియేటర్ లో చూస్తామని అనిపించింది అనమాట నాకు.